అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdham muchatlu. రాజాకొచ్చింది ముచ్చట మునుం పెట్టి చెప్తది. Modi సర్కార్ అనుసరిస్తున్న ఆర్థిక పద్ధతులు దేశ ప్రగతి అటు పెడితే నిరుద్యోగ సమస్య బాగా పెరుగుతున్నది. కొత్తగా ఉద్యోగ ఉపాధి కల్పన లేదు. ఉన్న ఉద్యోగాలు ఊడిపోతుంటే నిరుద్యోగ వృద్ధి రేటు రికార్డు కొడుతున్నది. అయితే మరి మన దేశంలో నిరుద్యోగము ఎందుకు పెరిగింది అంటే జనాభా ఎక్కువ, కొలువులు అవకాశాలు తక్కువ. ఇక సంపద అంతా కొంతమంది చేతులనే, ధనవంతుల చేతులనే చిక్కిపోవుడు. ఇక నిరుద్యోగం పెరగకపోతే ఏం చేస్తది? కేంద్రంలో Modi సర్కారు గద్దెనెక్కినాక ఇంకింత ఘోరమైందని అంటున్నారు మేధావులు. ఉపాధి అవకాశాలు తగ్గిపోయినాయి, సంపద కేంద్రీకృతం విపరీతంగా పెరుగుతోని పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతున్నది. Modi 2014 ఎన్నికలలోనే ఏడాదికి 2 కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండ్రు. అధికారంలోకి వచ్చినాక కొత్తవి రాకపోగా ఉన్న కొలువులు ఊడిపోతున్నాయి. రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత ఉపాధి అవకాశాలను ఇంకింత దెబ్బతీసిండ్రు. గత 10 ఏండ్లుగా కోట్లాది మంది యువకుల కలలను చిన్నాభిన్నం చేసిన ఘనత Modi సర్కార్కే దక్కుతది అని ఆవేదన పడుతున్నారు మేధావులు. ఇక ఈ ఏడాది జూన్ లా నిరుద్యోగిత రేటు ఏకంగా 9.2% ఎగిసి 8 నెలల గరిష్ట స్థాయికి వచ్చిందని CMIE ఒక నివేదికలో చెప్పింది. ఇంతకు మునుపు మే నెలల 7%గా ఉండే. ఇక ఒక్క నెలలనే అదనంగా 2.2% ఎగిసిపడము ఆర్థిక వ్యవస్థల డొల్లతనానికి, మందగమనానికి నిదర్శనమని మేధావులు చెప్పబట్టిరి. నిరుద్యోగులల్లా పురుషుల కంటే మహిళలే ఎక్కువ ఉన్నారు. పోయినసారి జూన్ లా మహిళల్లా నిరుద్యోగము 15.1%గా ఉంటే ఇక ఈ ఏడాది జూన్ లా 18.5%కి పెరిగింది. పురుషులల్ల నిరుద్యోగము 7.7% నుంచి 7.8%కి చేరింది. ILO నివేదిక ప్రకారంగా దేశంలో 83% నిరుద్యోగ యువత ఉన్నారని తేలిందుల్లో. ఇక ఇండియా ఎంప్లాయ్మెంట్ రిపోర్టు 2024 ప్రకారంగా 2012 నుంచి 19 మధ్య సుమారుగా 7 కోట్ల మంది యువత శ్రామిక శక్తిలో చేరిపోయిండ్రు. దేశంలో 25 ఏండ్ల లోపు గ్రాడ్యుయేట్లల్లా 42.3% మంది నిరుద్యోగులుగా ఉన్నారని అజీం ప్రేమ్జీ యూనివర్సిటీ 2023 నివేదిక చెప్పుకొచ్చింది. ప్రజల సంక్షేమాన్ని పక్కకు పెట్టి carporate సంస్థల సేవల ఊడిగం చేస్తున్న కేంద్ర ప్రభుత్వము Modi ఉద్యోగ కల్పనపై చేస్తున్న ప్రకటనలు అందరూ ముక్కున వేలేసుకునేలాగా చేస్తున్నాయి. అయితే గత 3-4 ఏండ్లల్లా 8 కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తామని ముంబైలో ఒక కార్యక్రమంలో Modi సార్ చెప్పుకొచ్చిండు. కరోనా లాంటి సంక్షోభాలు వచ్చినా కూడా మన దేశంలో భారీ స్థాయిలో ఉద్యోగాలను కల్పించినామని అబద్ధాల వల్ల ఇసిరిండ్రు. ఇక నిరాశ నిస్పృహలకు గురైన యువత అసాంఘిక శక్తుల చేతుల పావు లెక్క మారే ప్రమాదం కూడా ఉంటది. మరి Modi అధికారంలోకి వచ్చినాక జనాభాల సగం మందికి ఉద్యోగము, ఉపాధి లేకుండా పోయింది. ముఖ్యంగా 20 నుంచి 24 ఏండ్ల మధ్య వయసులలో ఉన్న నిరుద్యోగిత రేటు ఏకంగా 40% కంటే ఎక్కువ ఉండడం ఆందోళనకరము. శ్రామిక మార్కెట్లలోకి కొత్తగా ప్రవేశించిన వాళ్లకు ఉద్యోగాలు కల్పిస్తందుకు భారతదేశం వచ్చే దశాబ్దంలో సంవత్సరానికి సుమారుగా 1.2 కోట్ల ఉద్యోగాలను సృష్టించవలసిన అవసరం ఉందని సిటీ గ్రూప్ ఒక నివేదికల అంచనా వేసింది. ఇప్పుడు 7% వృద్ధి రేటు ఆధారంగా మన దేశము సంవత్సరానికి 80 నుంచి 90 లక్షల ఉద్యోగాలను మాత్రమే సృష్టించగలుగుతుందని ఆ నివేదిక పేర్కొన్నది. దేశంలో సృష్టిస్తున్న ఉద్యోగాల నాణ్యత ఇంకొక సవాలు అని అంటున్నారు మేధావులు, ఆర్థికవేత్తలు. స్థూల దేశీయోత్పత్తిల వ్యవసాయ రంగము 20% కంటే తక్కువ వాటాని కలిగి ఉన్నప్పటికీ ఇక ఇప్పటికీ 46% మంది శ్రామిక శక్తి ఉపాధి పొందుతున్నట్టుగా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. 2023లో మొత్తం ఉద్యోగాలల్లా తయారీ రంగము 11.4% వాటాను కలిగి ఉన్నది. ఇక ఇది 2018 కంటే తక్కువ వాటా అని గణాంకాలు చెప్తున్నాయి. ప్రభుత్వ బ్యాంకింగు, విద్య, వైద్యము, తయారీ తదితర సంఘటిత రంగంలో 25.7% మంది పనిచేస్తున్నారు. ఇక ఇండ్ల కరోనాకు ముందల కంటే ఇప్పుడు తక్కువ మంది వ్యక్తులు పనిచేస్తున్నారు. ఇక ఈ రంగంలో ఉద్యోగాల కల్పన కనీసము 18 సంవత్సరాల కనిష్ట స్థాయికి తగ్గిందని సిటీ గ్రూప్ చెప్పుకొచ్చింది. 58.2 కోట్ల మంది స్వయంగా ఏదో ఒకటి చేసుకొని బతుకుతున్నారు. దేశంలో దాదాపుగా 12.2 కోట్ల మంది మాత్రమే సంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. ఇక మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలల్లా నిరుద్యోగము ముఖ్యంగా ఓటర్లల్లా ప్రధాన ప్రభావం కలిగించింది. ఇక ఈ ప్రభావము BJP సీట్లు భారీగా తగ్గేందుకు కారణమైంది. మేక్ ఇన్ ఇండియా అని Modi హడావిడి తప్ప ఏ ప్రయోజనం కల్పించలేదు. పెద్ద నోట్ల రద్దు, GST అమలుతోని చిన్న చితక పరిశ్రమలు, వ్యాపారాలు దెబ్బతినుడుతోని లక్షలాది మంది రోడ్డున పడ్డారు. రూపాయి పతనము, అంచనా కందని వృద్ధి రేటు, గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థతోని పరిస్థితి అతలాకుతలమయ్యింది. ఈ కారణాలన్నింటితోని కోట్ల మందికి ఉపాధి కరువైంది. నిజ వేతనాలల్లా తగ్గుదలతోటి ప్రజల కొనుగోలు శక్తి సన్నగిల్లింది. ఇక చూసిండ్రా కథ గిట్లా ఉన్నది. మరి మీరేమనుకుంటున్నారు? కమెంట్ రాయండ్రి. గిది ఇలాంటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది వరదాకా చూస్తూనే ఉండుర్రి T10.